రాష్ట్రంలో పెట్టుబడులే లక్ష్యంగా CM రేవంత్ రెడ్డి బృందం అమెరికాలో పర్యటిస్తోంది. న్యూయార్క్ పర్యటన తర్వాత వాషింగ్టన్ చేరుకున్న సీఎం రేవంత్ బృందం బుధవారం ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడు అజయ్ బంగాతో సమావేశమైంది. చర్చలో భాగంగా హైదరాబాద్ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని అజయ్ బంగాను కోరింది. మూసీ పునరుద్ధరణ, ఫ్యూచర్ సిటీ, స్కిల్ డెవలప్మెంట్ ప్రాజెక్టులను CM రేవంత్ రెడ్డి ఆయనకు వివరించారు. వివరాలు చూద్దాం.
రోడ్ మ్యాప్ రూపొందించాలని ఈ సందర్భంగా నిర్ణయించారు. ప్రధానంగా నైపుణ్యాభివృద్ధి, river front project, net zero city, ఆరోగ్య సంరక్షణ, డయాగ్నోస్టిక్స్, హెల్త్ ప్రొఫైల్ అంశాల్లో భాగస్వామ్యంపై సంప్రదింపులు జరిగాయి. ప్రజల జీవన ప్రమాణాలు, పర్యావరణం, జీవనోపాధి, నైపుణ్యాల వృద్ధి, ఉద్యోగాలు, ఆర్థిక సుస్థిరతతో పాటు వివిధ అంశాలపై చర్చించారు. ప్రాంతాల వారీగా చేపట్టే ప్రాజెక్టుల సాధ్యాసాధ్యాలు, వాటి అమలును వేగవంతం చేసేందుకు వివిధ విభాగాలకు చెందిన నిపుణుల బృందాన్ని ఏర్పాటు చేయాలన్న ఆలోచనలను ప్రపంచ బ్యాంకు బృందంతో ముఖ్యమంత్రి రేవంత్ పంచుకున్నారు. కాగా TELANGANA తో పాటు హైదరాబాద్ అభివృద్ధికి ముఖ్యమంత్రి అనుసరిస్తున్న సమతుల్య దృక్పథం సత్ఫలితాలను అందిస్తుందని ప్రపంచ బ్యాంకు బృందం ఆశాభావం వ్యక్తం చేస్తుంది. గతంలో భారత్లో తమ భాగస్వామ్యంతో చేపట్టిన వివిధ ప్రాజెక్టులు సానుకూల ఫలితాలు అందించాయని గుర్తు చేసింది. నెట్ జీరో సిటీ అభివృద్ధిపై ముఖ్యమంత్రి చూపిన చొరవపై ప్రపంచ బ్యాంకు బృందం చర్చల సందర్భంగా ఆసక్తి కనబర్చింది. ప్రజాపాలనతో పాటు రాష్ట్రంలో సమగ్ర సమతుల్య అభివృద్ధికి TELANGANA ప్రభుత్వం అనుసరిస్తున్న తీరును ప్రపంచ bank executive director Parameswaran Iyer ప్రశంసించారు. అంతకుముందు వివిధ ఫార్మా కంపెనీలతో భేటీ అయిన CM రేవంత్ రెడ్డి బృందం ప్రధానంగా పెట్టుబడులను ఆకర్షిస్తూ పలు ఒప్పందాలను కుదుర్చుకుంది. ఈ మేరకు ఫార్మాస్యూటికల్, కెమికల్ రంగాల్లో అత్యాధునిక పరిశోధన, అభివృద్ధి కేంద్రంగా TELANGANA ను తీర్చిదిద్దేందుకే పలు కంపెనీలు భాగస్వామ్యమయ్యాయి. ఈ క్రమంలోనే వివింట్ ఫార్మా ప్రతినిధులతో CM రేవంత్ రెడ్డి చర్చలు జరిపారు. 400 కోట్ల రూపాయల పెట్టుబడులతో TELANGANA లో వివింట్ ఫార్మా విస్తరణకు కంపెనీ ప్రతినిధులు అంగీకారం తెలిపారు. జీనోమ్ వ్యాలీలో ఇంజెక్షన్ల తయారీ కంపెనీ ఏర్పాటు చేయనున్నట్లు వివరించారు. రాష్ట్రానికి ఫార్మా గ్లాస్ ట్యూబ్ల తయారీ కేంద్రం కూడా రానుంది. మెటీరియల్ సైన్స్ రంగంలో ప్రపంచంలో ప్రసిద్ధి చెందిన కార్నింగ్ ఇన్కార్పొరేటెడ్ కంపెనీ TELANGANA లో కొత్త ఆవిష్కరణల అభివృద్ధికి ముందుకు వచ్చింది. వివిధ కంపెనీలతో భాగస్వామిగా నూతన సాంకేతిక ఆవిష్కరణలను అభివృద్ధి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వంతో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. ఈ మేరకు కార్నింగ్ కంపెనీ ప్రతినిధులతో సీఎం రేవంత్, పరిశ్రమల శాఖల మంత్రి శ్రీధర్ బాబు చర్చలు జరిపి ఒప్పందాలను కుదుర్చుకుంది. 2025 నుంచి వాణిజ్య ఉత్పత్తిని ప్రారంభిస్తామని కార్నింగ్ ఇన్కార్పొరేటెడ్ ప్రతినిధులు ప్రకటించారు. కాగా నైపుణ్యాలు, పరిశ్రమల్లో టెక్నాలజీ ఆవిష్కరణల అభివృద్ధికి ఇది దోహదపడనుంది.
ఔషధాల ప్యాకేజింగ్ పరిశ్రమలో ఈ గ్లాస్ ట్యూబులను ఉపయోగిస్తారు. వీటి తయారీకి వినూత్నమైన వెలాసిటీ గ్లాస్ కోటింగ్ టెక్నాలజీని ఈ కంపెనీ వినియోగిస్తోంది. దీంతో రాష్ట్రంలో ఇప్పటికే వేగంగా విస్తరిస్తున్న ఫార్మాస్యూటికల్ రంగంలో ఉత్పాదక సామర్థ్యం మరింత మెరుగవుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. Bureau report, Doordarshan news.